ఢీ వంటి టీవీ ప్రోగ్రామ్స్ షోస్లో సందడి చేస్తోంది అందాల తార. మొత్తానికి సినిమాలు, టీవీ ప్రోగ్రామ్స్తో బాగానే సంపాదిస్తుంది sonia singh. ఈ క్రమంలోనే తాజాగా 2 నెలల గ్యాప్లోనే మరో ఖరీదైన కొత్త కారును కొనుగోలు చేసింది. ఇందుకు సంబంధించిన విశేషాలను ఓ వీడియో రూపంలో సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇప్పుడు ఈ వీడియోతో నెట్టింట వైరల్ అవుతోంది. కొత్త కారు కొన్న సోనియా హైదరాబాద్లో ఓ టెంపుల్ దగ్గర పూజలు చేయించింది. దేవుడి ప్లాన్ ఎప్పుడూ బెస్ట్ గానే ఉంటుంది. ప్రయాణం కష్టంగా ఉన్నా దేవుణ్ణి మర్చిపోవద్దు. మన కోసం ఏదైనా గొప్పగా చేస్తున్నాడని ఎదురు చూడాలి అంటూ తన ఫోటోలు, వీడియోలకు క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం sonia singh షేర్ చేసిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక సోనియా కొన్న కార్ బెంజ్ 4 మ్యాటిక్ అని తెలుస్తోంది. మార్కెట్లో దీని ధర దాదాపు 1.39 నుంచి 1.5 కోట్ల మధ్యలో ఉంటుందని సమాచారం. ఈ రేట్ చూసి నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. ఈ విషయం పక్కకు పెడితే సుమారు 2 నెలల క్రితం అంటే మార్చిలోనే Sonia Mercedes Benz C class కారును కొనుగోలు చేసింది. అప్పుడు తన బాయ్ ఫ్రెండ్ పవన్ సిద్ధును కూడా తీసుకొచ్చింది. ఆ కారు ధర 60 నుండి 80 లక్షలకు పైగానే ఉంటుంది. మొత్తానికి సోనియా రేంజ్ మారిపోయిందని తెలుస్తోంది.